ఒక పక్క భారతదేశానికి పాకిస్తాన్ ఉంటుంది, ఇంకొక పక్కన మనకి చైనా ఉంటుంది. ఆల్మోస్ట్ ఆల్ వాళ్ళు ఎప్పుడు మనకి కాళ్ళు దువ్వుతూనే ఉంటారు భారతదేశం మీద, మనం వార్తల్లో చూస్తూ ఉంటాం. నూట నలభై కోట్ల ఉన్నటువంటి ఈ భారతదేశ జనాభా హాయిగా ప్రశాంతంగా శత్రు దేశాల నుంచి చక్కగా హాయిగా నిద్రపోవాలంటే సతీష్ రెడ్డి లాంటి శాస్త్రవేత్తలు ఈ రక్షణ రంగానికి అవసరమైనటువంటి విషయాన్ని ఈ సందర్భంగా మీ అందరికీ కూడా తెలియజేస్తా ఉన్నాను. మరి అలాంటి వ్యక్తులు ఉన్నట్టు ఉండబట్టే వాళ్ళ యొక్క మేధస్సును ఉపయోగించుకొని ప్రభుత్వాలు మరి ఈ భారతదేశాన్ని ధైర్యంగా ముందుకు నడవగలుగుతూ ఉన్నాయి. ఈరోజు మనం చూస్తూ ఉంటాం, ఈ పాతకాలపు ఎక్విప్మెంట్స్ లేకపోతే అవన్నీ ఈరోజు పనికిరావు. ఎక్కడో ఒక పది కిలోమీటర్ల దూరంలో, ఇరవై కిలోమీటర్ల దూరంలో మరి ఏ రకంగా ఇక్కడ ఇందాక చెప్పారు కంప్యూటర్ లాంటి స్విచ్లు నొక్కితే అక్కడ కంట్రోల్ చేయించేటువంటి విధానంతో ఆ మేధస్సులో సతీష్ రెడ్డి గారు నెంబర్ వన్గా పనిచేశారు. సౌమ్యుడు. మరి నేను ఎంపీగా ఉన్నటువంటి టైంలో చాలాసార్లు ఆయనతోటి ఇంటరాక్ట్ అయ్యాను. ఆయన ఆఫీసులో కూడా చాలాసార్లు వెళ్ళటం జరిగింది. ఇక్కడ మనకి ఒక గులాల్ మొదలు వచ్చేటువంటి ప్రాజెక్టుల గురించి కూడా ఆయనతోటి కూడా చాలాసార్లు కూడా నేను డిస్కషన్ చేయటం కూడా జరిగింది. మరి ఆయన ఎప్పుడు కూడా మన ప్రాంతం మీద, మన తెలుగు రాష్ట్రం బాగా ఉండాలి అనేటువంటి ఎప్పుడు సలహాలు ఇచ్చేటువంటి వ్యక్తి సతీష్ రెడ్డి గారు. మరి కొన్ని సందర్భాలు కూడా అది స్థానికంగా ఆగిపోయినా తప్పకుండా అది ముందుకు సాగుతుందని ఆశిద్దాం. మరి అదే రకంగా వారి యొక్క సేవలు మరి భారతదేశ ప్రభుత్వం ఇంకా మున్ముందు కూడా ఉపయోగించుకొని దేశానికి ఆయన బాగా సేవ చేసే విధంగా మరి ఆయన సేవలు ఉపయోగించుకోవాలని కూడా కోరుకుంటూ, మరి కరోనా టైంలో నేను ప్రత్యక్షంగా చూశాను. మరి ఆ రోజు మనకి మెడిసిన్స్ లేవు, కానీ రక్షణ రంగంలో వాళ్ళ శాస్త్రవేత్తలను ఉపయోగించుకొని చాలామంది మరణాలని ఆపటానికి కారకులు కూడా సతీష్ రెడ్డి గారిని కూడా ఆ సందర్భంగా మీ అందరు కూడా మరి మనం చేస్తూ ఉన్నాం. ఆ రోజుల్లో మనకి ట్రాన్స్పోర్టేషన్ లేదు. ఆ యుద్ధ విమానాల ద్వారా ప్రతి రాష్ట్రానికి కూడా వాళ్ళ యొక్క తయారు చేసినటువంటి ఎక్విప్మెంట్స్ కానివ్వండి, మరి మిగిలినటువంటి ఎక్విప్మెంట్స్ కానివ్వండి, కానీ ప్రతి రాష్ట్రానికి కూడా పంపించినటువంటి విషయం కూడా నాకు తెలుసు. మరి అటువంటి మంచి వ్యక్తికి ఈరోజు మండలి వెంకట కృష్ణారావు గారి యొక్క అవార్డు ఇవ్వటం చాలా సంతోషకరంగా నేను భావిస్తూ, మరి సతీష్ రెడ్డి గారు ఇంకా దేశానికి మంచి సేవ చేయాలని కోరుకుంటూ.